ప్రతి ఒక్కరికి జీవితంలో సొంత ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఉంటుంది. అది కొంతమందికి నెరవేరినా ఇంకొంతమందికి అది కలగానే ఉంటుంది. అలాంటప్పుడు వారికి దైవ బలం తోడై ఉండాలి. అయితే ఆ సొంత ఇంటి కలను నెరవేర్చుకోవడానికి భూవరాహ స్వామి క్షేత్రానికి వచ్చి సంకల్పం చెప్పుకొని వెళ్ళిన వారికి చాలా తొందరగా తమ సొంత ఇంటిని కట్టుకొని తిరిగి మొక్కును చెల్లించుకున్న భక్తులు వేల కొలది మంది ఉన్నారు. ఈ క్షేత్రము మండ్యా డిస్టిక్ లోని కేఆర్ పేట్ నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో కల్లహల్లి అనే గ్రామంలో హేమావతి నది ఒడ్డు మీద ఈ దేవస్థానాన్ని కట్టారు. విలేజ్ మధ్యలో ఈ దేవస్థానం ఉంది కాబట్టి అయినంత వరకు ఓన్ వెహికల్స్ లోనే రావడం మంచిది. ఎందుకంటే బస్ సౌకర్యాలు ఉన్నాయి కానీ అంత ఎక్కువగా లేవు. ప్రతిరోజు అంటే సోమవారం నుంచి ఆది వరకు ప్రతిరోజు ఓపెన్ అయి ఉంటుంది. మార్నింగ్ మాత్రము ఎనిమిదింటి నుంచి రెండు గంటల వరకు, మధ్యాహ్నము మూడున్నర నుంచి ఏడు గంటల వరకు ఓపెన్ అయి ఉంటుంది. మధ్యాహ్న పూట అన్న ప్రసాదం కూడా ఉంటాయి ఇక్కడ. ఇక్కడ మూల విరాట్ గురించి పురాణ గాథల్లో ఏమని చెప్పబడిందంటే, శ్రీహరి తన భార్యని తొడ మీద కూర్చోబెట్టుకుని ముత్యాల పోగులు ఆభరణాలు ఇస్తున్నట్టు పురాణాల్లో చెప్పబడింది. అయితే ఎవరైతే ఈవిడ దర్శనాన్ని చేసుకుంటారో వాళ్ళెప్పుడు నిత్య సుమంగలిగా ఉంటారు అని అర్థం. జగత్పురుషుడైన నారాయణుడు, జగన్మాత అయిన భూదేవి భూవరాహ రూపంలో ఇక్కడ కూర్చొని ఉంటారు. ఇక్కడ హేమావతి నదిలో స్నానాలు చేసుకుని వచ్చి ఇక్కడ పూజలు జరిపించుకుంటూ ఉంటారు ఇక్కడికి వచ్చే భక్తులు. ఇటుక పూజ, ఇంకొకటి మట్టి పూజ. సైటు ఉండి ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళు, లేదా సైటు ఉండి ఇల్లు కట్టుకొని మధ్యలో ఆగిపోయిన వాళ్ళు ఇటుకలతో పూజ చేస్తారు. రెండు ఇటుకలు ఇస్తారు. ఒక ఇటుకని మనం అక్కడే పూజ చేపించి పెట్టుకొని వస్తాము. ఇంకొక ఇటుకని మనం ఇంటికి తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకొని మన కోరిక నెరవేరయ్యేదాకా పూజ చేస్తాము. కోరిక నెరవేరిన తర్వాత ఆ ఇటుకని ఇంటి ద్వారానికి ముందు మనం పూజ చేస్తాం కదా, ఆ ఇటుకని ఇంటి ద్వారం ముందు పెట్టేసి ఇల్లు కట్టుకోవడము స్టార్ట్ చేయాలి. ఇంకొకటి మట్టి పూజ. భూమి కొనుక్కోవాలన్నా, సైట్ కొనుక్కొని ఇల్లు కొనుక్కోవాలి అన్నా, పొలం కొనుక్కోవాలి అన్నా, లేదా పొలం మంచి రేటుకి అమ్ముడు పోవాలన్నా ఇక్కడ కవర్లో మూడు పిరికెళ్ళ మట్టిని తీసుకొని పూజకి ఇవ్వాలి. మట్టి అయితే మట్టిని, ఇటుక అయితే ఇటుకలను పట్టుకొని గుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేసుకున్న తర్వాత అప్పుడు పూజకి వెళ్ళాలి. ఇక్కడేనండి మట్టి పూజ, ఇటుక పూజ చేసేది. వాళ్ళు మంత్రాలతో చక్కగా వాటిని అభిమంత్రించేసి మనకు ఇస్తారు. దర్శనం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు మనకు స్వామివారి ఫోటో ఒకటి ఇస్తారు. అలానే మనం అక్కడి నుంచి తెచ్చుకున్న మట్టిని ఒక వైట్ క్లాత్ తీసుకోండి, దానికి పసుపు రాసి ఆరబెట్టి దాంట్లో మట్టిని పోసి మూడు ముళ్ళు కట్టేసి రోజు పూజ చేయాలి. అలా మీ కోరిక నెరవేరేదాకా కంటిన్యూగా పూజ చేస్తూ కోరిక నెరవేరిన తర్వాత ఇల్లు కట్టుకోవాలి కదా, అప్పుడు భూమి పూజ చేస్తారు. ఆ భూమి పూజలో ఈ మట్టిని అక్కడ వేసి అప్పుడు మీరు ఇల్లు ప్రారంభించాలి. ఇలా చేయటం వలన డబ్బులకి ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఇల్లు కంప్లీట్ గా కట్టుకోవడం జరుగుతుంది. ఇటుక రాయి కూడా పూజ చేసి ఇంటి కన్స్ట్రక్షన్ మధ్యలో ఆగి ఉన్న వాళ్ళు ఈ ఇటుక రాయిని మళ్ళీ ఆ ఇంటి మధ్యలో పెట్టేసి, లేదంటే ఎక్కడైనా పెట్టేసి.